హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel Mani's world. ఈరోజు వ్లాగ్, నిన్నటి వ్లాగ్ అండి ఇది వచ్చేసి. నిన్న అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కుదరలేదు. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి అబ్బా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. రెగ్యులర్గా ఇట్లాంటి వీడియోస్, ఫుడ్ వీడియోస్, కొంచెం హౌస్ వీడియోస్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి, ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే మంచు బాగా పట్టేసిందండి ఈరోజైతే. అయితే ఇక వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజైతే అమ్మకి పొద్దున్నే పని, పొలం పని ఏం లేదనమాట. మధ్యాహ్నం టూ రెండు రెండు గంటల కాడి నుంచి ఉందంట. అందుకనేసి ఇక ఆమె అయితే ఇంకా లేగలేదు. ఇక మేము ఇంకా కొంచెం లేట్గా లేచాము. సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అయింది టైం అయితే. ఇంకా వంటగదిలోకి వచ్చేసి రైస్ కూడా అయిపోయినాయండి. నేను మొన్ననే అయితే ఇంకా తీసుకొచ్చాడనమాట. గోధుమ పిండి ప్యాకెట్ కూడా తీసుకురమ్మంటే కిలో ప్యాకెట్ తెచ్చుకుంటారు, రెండు కిలోల ప్యాకెట్ తెచ్చుకుంటారు ఎవరైనా. ఈయన చూడండి ఐదు కిలోల ప్యాకెట్ తెచ్చుకోవడం, అది ఏం చేయాలో, పురుగు పడుతున్నాయి ఊరుకునే అసలుకి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఈ చలికి ఎక్కువగా పిల్లలకి జలుబు అసలు తగ్గట్లేదండి అసలుకి. నైట్ పూట అసలుకి నసలాగా వచ్చేసి వాన్ చేసుకుంటున్నారు. ఈ పొద్దు పొద్దున్నే అయితే ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకొని తాగుతున్నాం అనమాట. ఇక రైస్ అయితే కడిగి పెట్టేసాను. నాకేంటంటే ఈ కొలతలు ఇట్లా చేయి పెట్టి అది చూసుకుంటారు కదా, ఇట్లా గీతలు దాకా వచ్చిన అట్లా చూసుకుంటారు కదా, నాకైతే అట్లా తెలియదండి. నేనైతే గ్లాసులు లెక్కనే కొలుచుకుంటాను. ఇంకా అట్లానే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకెక్కువ మంది వస్తే పెద్ద చెంబుగానే అట్లా పెట్టుకుంటాను. మనకు అలా తెలియదండి అసలుకి. ఇక అయితే హాట్ వాటర్ పెట్టుకొని వరుణు నేనైతే తాగేసాము. అమ్మాయి ఏంటంటే నైట్ అక్కడికి వెళ్ళింది పడుకోవడానికి. ఇక అమ్మ కూడా వచ్చినాక ఆమెకు కూడా ఇచ్చారండి. అసలుకి జలుబు మాత్రం అసలు తగ్గట్లేదండి. అదేంటో కానీ అసలుకి అంత బాగా ఈ సంవత్సరం మంచు ఎక్కువగా పడుతుంది అసలుకి. చూడండి బయట ఎట్లా ఉందో వాతావరణం, అసలుకి చాలా బాగా అసలు మంచు కురుస్తుంది. ఈరోజైతే ఇక బెండకాయలు ఉంటే ఇక అవి అయితే ఫ్రై చేస్తున్నానండి పిల్లలకి. వాళ్ళకేమో స్పైస్ తక్కువ వేసి చేస్తాను. ఇక అమ్మ ఉంది కదా, మేము అసలుకే సప్పటి తింటామని ఆమె అరుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళకి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అమ్మమ్మ కూడా వచ్చిందండి. ఆమె అయితే చిక్కుడుకాయలు ఎరవమంటే ఎరుస్తుంది. వీడియో తీస్తున్నాను అనే విషయం తెలియదు ఆమెకి, లేదంటే అరిసిద్ది ఇవి కూడా పెడతారా అనేసి. ఇంకా నేనైతే టమాటాస్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకో పక్కన అయితే బెండకాయలు ఫ్రై చేస్తున్నానండి. అన్న రైస్ ఉడికిపోయింది. ఇంకా కొంచెం పిండి ఉంటే నిన్న కొంచెం గ్లాస్ బియ్యం ఎక్స్ట్రా ఉంటే మినపగుళ్ళకి యాడ్ చేసి నానబెట్టేసి పిండి వేసేసానండి. అదే ఇక ఈ పూటకి దిబ్బ రొట్టెలు వేసాను పిల్లలిద్దరికి కూడా. రోజు బస్సు అసలుకి తొందరగా వచ్చేసింది, టైం అయిపోయిందిలేండి, తొందరగా వచ్చేసింది బస్సు. ఇంకా టైం కూడా అయిపోయింది. ఇక పెందలకాడనే ఎంత పెందల లేచినా కానీ పని అయితే అవ్వదు, హడావుడికి సరిపోతుంది అనమాట. లేట్గా అయింది పాపం, పిల్లలు ఒక్క దోశ తినేసి వెళ్ళారు. ఇక పిల్లలకైతే బెండకాయ ఫ్రై చేస్తాను కదా, ఆ బెండకాయ ఫ్రై చేసేసాను. ఈ మా అమ్మ చేసేటప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు బెండకాయ, దొండకాయ, పప్పుచారు, పప్పు అలాంటివి ఎక్కువగా తినేవాళ్ళం. వీళ్ళు మాత్రం అసలుకి అది బెండకాయలు ఎట్లయితే తీసుకెళ్తారో అట్లానే తీసుకొస్తారండి. ఉట్టి రైస్ వరకే తింటారు. అయితే ఇంకేమి మాట్లాడలేము. ఇక ఆ రైస్ కూడా కొంచెం వదిలిపెట్టి నేను వేసేది ఒక ముద్ద రెండు ముద్దలు, ఆ ముద్దలు కూడా వదిలిపెట్టుకుని తీసుకొస్తారు. ఇంక ఏం తింటారో ఏమో ఈ పిల్లలు, మనకైతే అర్థం కాదు. కానీ ఇంక చెరొక దోశ అయితే వేసి ఇచ్చేసానండి. పిల్లలకు స్నానాలు చేశాను, చేపించాను. వాళ్ళనే కొంచెం షర్ట్లు అవన్నీ వేసుకోమని చెప్పాను, టైం అయిపోతుంది అనేసి. మా అమ్మ ఉందని కానీ ఒక్క పని చేయదు. నాకు ఒక్కోసారి అనిపించిద్ది పక్కన ఇళ్ళల్లో చూస్తే వాళ్ళు పిల్లలు లేసే తలకేనే పని అంతా చకచక చేసేస్తారు. మా అమ్మ అలా కాదులేండి, చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచారని. ఆమెకి అక్క అన్న ఉన్నారు, వాళ్ళిద్దరూ చాకరీ చేసేవాళ్ళు అండి. సొంత పొలాలు ఉండే కదా అప్పుడు. ఈమెనేమో గారాబంగా పెంచేతలకి అట్లా తయారైంది. ఇప్పుడు ఇక్కడ మన ఇళ్ళల్లో మా ఇంటి దగ్గర అందరూ కూడా బంధువులు అనమాట. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వచ్చిద్ది ఎక్కువగా, మన ఇంట్లో కన్నా కానీ అక్కడ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకి దోశలు అయితే వేసి ఇచ్చేసానండి. చూడండి స్నానాలు చేపించి బట్టలు కూడా ఇలా నేను వాళ్ళనే వేసుకోమని చెప్పాను. పక్కన చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేసానండి. మళ్ళీ మధ్యాహ్నం రెండింటికల్లా వెళ్తారనేసి పదకొండింటికి అని చెప్పారు. ఇక తర్వాత మళ్ళీ రెండింటికి అని చెప్పారు. ఎందుకులే అనేసి వండేసాను. ఇక వాళ్ళు కూడా తింటారులే అనేసి పిల్లల బాక్స్లు అయితే కట్టేసానండి. కట్టేసి హడావుడిగా పంపించేసాను వాళ్ళనైతే. ఇంకా టై బస్సు హారన్ వినపడుతుంది ఒక పక్కన, ఆమెనేమో ఇంకా తింటూనే కూర్చుంది సాయిప్రియ. నేను పొద్దున్నే మొహాలు కడుక్కుంటారా గబగబా టిఫిన్ వేసి ఇస్తాను అంట అంట. అసలు వినరు. ఈ రెండు పొయ్యిల మీద రెండు అన్నం కూర పెట్టేస్తా కదా, టైం ఉండదు ఇంకా టిఫిన్ మళ్ళీ తర్వాత వేయటానికి. పొద్దు వేసి పెడితే చల్లారుగా పోతాయండి, అది తినబుద్ధి కాదు అసలుకి. నేను చూడాలి, నేను నాలుగు పొయ్యిలది అడుగుతున్నాను, మనకంటే నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, తీసుకోవాలి. మిక్సీ, గ్రైండరు, గ్యాస్ పొయ్యి ఒకసారి తీసుకుందాం అనేసి ఆగాను అనమాట. మిక్సీ పని కూడా అయిపోయిందండి, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది తీసుకొని.
మూడు ఒకసారి తీసుకుందాం అనేసి చూస్తున్నాను. స్టీల్దే తీసుకుంటానండి, నాలుగు పొయ్యిలదైనా. ఈ గాజుది ఏంటంటే పగిలిపోతున్నాయి కదా, అందుకనేసి అవి భయం అయిపోతుంది అసలుకి. ఇక వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరి ఛానల్ని సపోర్ట్ చేస్తున్నట్టే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.